నమశంకరాయ. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామంది బొట్టు మనం ఏ వేలుతో పెట్టుకోవాలి, అతిథులకి ఏ వేలుతో పెట్టాలి, చిత్రపటాలకి, దేవుడి చిత్రపటాలకి, విగ్రహాలకి ఏ వేలుతో పెట్టాలి, అలాగే పెద్దవాళ్ళ చిత్రపటాలకి ఏ విధంగా పెట్టాలనేటువంటిది చాలామంది వందకి తొంభై తొమ్మిది మంది శాతం చేసే తప్పులు మీకు తెలియజేస్తాను. మనం బొట్టు పెట్టుకునేటప్పుడు ఆయుష్కారకుడైనటువంటి శనికి సంబంధించినటువంటిది ఈ మధ్య వేలు ద్వారా పెట్టుకోవడం వల్ల మనకు ఆయురారోగ్యాలు అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఎల్లప్పుడూ మధ్య వేలు మనం బొట్టు పెట్టుకోవడానికి వాడాలి. ఎదుటి వారికి పెట్టేటప్పుడు ముత్తైదులకు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా పిల్లలు కానీ బొట్టు పెట్టేటప్పుడు, తాంబూలం ఇచ్చేటప్పుడు మనం మధ్య వేలితో బొట్టు పెట్టుకొని ఎదుటి వాళ్ళకి బొటన వేలితో బొట్టు పెట్టాలి. అలాగే దేవతా సంబంధమైనటువంటి చిత్రపటాలకి ఈ వేలుతోనే, అనగా రింగ్ ఫింగర్ అంటారు, ఈ ఉంగరం వేలుతో గంధం పెట్టి మళ్ళీ క్లాత్తో తుడుచుకొని మళ్ళీ ఈ వేలుతోనే ఆ దేవతా చిత్రపటాలకి, విగ్రహాలకి మనం కుంకుమ అద్దాలి. ఇక ముఖ్యంగా పితృదేవతలకు సంబంధించినటువంటి ఫోటోలకి ఎప్పుడూ కూడా ఈ వేలుతో పెట్టకూడదు. కేవలం చూపుడు వేలుతోనే గంధము కానీ కుంకుమ కానీ వాటికి అలంకరించాలి. ఈ వేలునే ఉపయోగించుకోవాలి. కాబట్టి ఈ చిన్న తప్పుని అందరూ తెలుసుకొని ఆ తప్పుని సరిదిద్దుకోండి. తప్పకుండా మన శాస్త్ర విజ్ఞానం అందించిన దాన్ని మనం సత్ఫలితాల్ని మనం పొందుతాం. ఇలా కాకుండా వ్యతిరేకంగా చేస్తున్నాము అనంటే మనం తప్పు చేస్తున్నట్టే. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు తప్పు దిద్దుకొని సరి సరి అయినటువంటి విధానాన్ని ఆచరించండి.